Hi friends, group 2 పరిస్థితి ప్రస్తుతం కోర్టులో, అలాగే DSCపై భారీ మూల్యం. సో దయచేసి మిత్రులారా, కొత్తగా ఒకవేళ మీలో ఎవరైనా సరే ఈరోజు మన Ratnam Competitive ఛానల్ మీరు చూస్తే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. చెప్పే ప్రతి విషయాన్ని మీరు ఒకసారి ఆలోచించండి, వాస్తవమా కాదా. ప్రతి విషయం కూడా మీకు కోర్టు తీర్పులతో సహా అన్ని విషయాలని కూడా క్షుణ్ణంగా నేను మీకు చెబుతూ ఉన్నా. ఓకే, సో కొంతమంది ఉంటారండి బుర్ర లేని వాళ్ళు కానీ, దొడ్డిదారిన ఆశించిన వాళ్ళు కానీ, అలాగే ఎలాగైనా సరే మాకు ఈ పోస్టు కావాలి అంటే కష్టపడి చదివినటువంటి వాళ్ళు కాదు, వాళ్ళు దొడ్డిదారిని ఆలోచించి కొంతమంది వారితో మాట్లాడుకుని పోస్ట్ని అడ్డగోలుగా వెళుతున్నటువంటి కొంతమంది పనికిమాలిన వాళ్ళు ఉంటారు. సిన్సియర్గా చదివినటువంటి అభ్యర్థుల్ని వీళ్ళ పక్కగా తోసేసి ఎలాగైనా సరే జాబ్ తెచ్చుకోవాలన్నటువంటి ఆ వరస్ట్ బ్యాచ్లంతా ఈ మధ్య తయారయ్యారు. వాళ్ళ కింద నేను చూస్తున్నాను చాలామంది కూడా నెగిటివ్గా ఎందుకు మాట్లాడుతున్నారా అని అబ్జర్వ్ చేస్తుంటే ఇలాంటి విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. ఓకే, ఎనీవే ఇక్కడ మీకు ఈ గ్రూప్ 2 అసలు కేసు అండి. దయచేసి DSC అభ్యర్థులు మీరు జాగ్రత్తగా ఆలోచించండి. గ్రూప్ 2 కేసు వేసినటువంటి మొదటి నుంచి పార్థసారథి వారి టీం అండి. నేను చాలాసార్లు మొదటి నుంచి కూడా ఈ కేసు గురించి పూర్తిగా నేను చెప్తూనే ఉన్నా. సో ఇప్పుడు ఈ టెలిగ్రామ్ గ్రూపుల్లో కొన్ని కొన్ని గ్రూపులు ఉన్నాయి. ఆ వరస్ట్ వాళ్ళందరూ కూడా రకరకాలుగా మాట్లాడుకోవటం, రకరకాలుగా వ్యాఖ్యానాలు చేయటం, మరి ఎందుకు వస్తున్నాయో వారి గురించి కూడా ఆలోచన చేస్తే చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఓకే, అంటే ఇక్కడ గ్రూప్ 2 మీద కేసు వేసినటువంటి వాళ్ళు ఇన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, ఇన్ని కోచింగ్ సెంటర్సు ఎంతమంది ఫ్యాకల్టీలు ఉండి కూడా గ్రూప్ 2 కేసు గురించి, గ్రూప్ 2 నోటిఫికేషన్ గురించి చదవటం రాని, మరి వీళ్ళు ఏమి లెక్చరర్లు, వీళ్ళు ఏం ప్రొఫెసర్లు, వీళ్ళు ఏం కోచింగ్ సెంటర్స్ రన్నింగ్ చేసేస్తున్నారని నిజంగా చాలా బాధ అండి, చాలా బాధ. ఓకే, ఉంటారు కొంతమంది హైదరాబాద్లో, నేను వాళ్ళ పేర్లు అంటే చెప్పను కానీ, ఓకే, నువ్వు ఎంతోమంది దగ్గర మరి పోస్టులు మీ దగ్గర వచ్చాయి అంటే గ్రూప్ 2 కానీ గతంలో గ్రూప్ 1 మరి ఏదైనా అడ్డదారులు తొక్కి, అడ్డదారులు తొక్కకుండా అంటే పోస్టులు ఏమి రావు వాళ్ళకి. ఎందుకంటే కష్టపడి సంపాదించిన వాళ్ళు. నేను రీసెంట్గా గ్రూప్ 2కి సంబంధించి నాకు తెలుసు, అతని పేరు కూడా నేను చెప్పట్లేదు, 229 మార్కులు వచ్చినాయి. పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. ఏ విధమైనటువంటిది అతనికి ఎలా ఉందంటే మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. తీరా ఏంటంటే అతను సివిల్స్ మెయిన్స్ వరకు వెళ్ళాడు. ఈ గ్రూప్ 2 పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది.
మీకు ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే GROUP II కేసు వేసినటువంటి వాళ్ళు అసలు రోస్టర్లో మిస్టేక్ ఉందని నిన్నగాక మొన్న గ్రహించారండి వీళ్ళు. కానీ రోస్టర్ మిస్టేక్ ఉందిరా బాబు అని ప్రిలిమ్స్ అవ్వకముందు నుంచి కూడా పార్థసారథి వాళ్ళ టీము ఏదో తల కొంత కొంత వేసుకుని ఆ GROUP II కేసుని అలా నడిపించుకుంటూ వస్తే రీసెంట్గా దీనికి బలం పుంజుకుని అనేకులు చాలామంది కూడా కేసులు వేశారు. ఓకే, వెల్, దాన్ని స్వాగతించాలి. మరి ఇక్కడ ఈ GROUP II పరిస్థితి ఎలా ఉందంటే ఒకవైపున అందరూ ఏమంటున్నారంటే పోస్టింగ్లు కూడా ఇచ్చేస్తారు. ఇవ్వద్దని ఎవరు చెప్పారు? ఇవ్వనే అండి. కానీ కోర్టులో కేసు ఉంది కదా, కోర్టులో కేసు అంతా అయ్యి అభ్యర్థులు ఎవరైతే పిటిషనర్లు వేశారో ఎవిడెన్స్ ఉంది కనుక సో వీళ్ళకి అనుకూలంగా వచ్చి ఆ నోటిఫికేషన్ GROUP II notification రద్దు చేసి ఆ పోస్టింగ్స్ అన్నీ వెనక్కి ఇచ్చేయమంటే జాయిన్ అయినా డబ్బులు పెట్టి కొనుక్కున్న వాడు అందరూ కూడా ఏమవుతాడు తెలుసా? సో ఏడుపులు మొదలవుతాయి. ఎప్పుడైనా దేనికి సంబంధించి కేసు అనేది పూర్తిగా అవ్వాలి. ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా మళ్ళీ దీని మీద వేస్తారండి, వేయకుండా ఎవరో ఉండరు. తెలుసా మీకు ఆ విషయం? చాలామందికి ఇది కూడా పూర్తి స్థాయిగా అవగాహన లేదు. మరి ఎందుకని ఆ టీం అంతలాగా పోరాటం చేస్తున్నారు? ఇప్పుడు వాళ్ళు మెయిన్స్ రాశారు, రాయలే కాదు. కానీ ఇక్కడ అభ్యర్థులకు చాలా తీవ్రతరంగా అన్యాయం జరుగుతుంది. సో మీరు రాస్టర్స్ని అంతా కూడా ఒకసారి మీరు వెరిఫై చేయండి అని ముందు నుంచి చెప్పారు. ఇప్పుడు పురుష అభ్యర్థులందరికీ చాలామంది అభ్యర్థులకైతే ఈ GROUP II పరిస్థితి మీద ఒక అవగాహన అనేది వచ్చింది. అదేనా? ఇప్పుడు ఎట్ the same time రాష్ట్రంలో DSCకి ఎంతమంది ఎన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయో తెలియదు. ఏమండి, నేను పలానా కోచింగ్ సెంటర్ పెద్దదా చిన్నదా అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే చాలామంది నేను చెబుతుంటే కొంతమందికి DSC coaching centres వాళ్ళకు కూడా గుండెల్లో దడ పట్టేసుకుంది. ఏంటి సార్ మీరు ఎలా చెప్తారు, మా కోచింగ్ సెంటర్స్ మాకు పేర్లు ఉన్నాయి, అది ఉంది ఇది ఉంది. ఉంటే ఉండనే, నీకు పేరుందో పేరు గొప్ప ఊరి దెబ్బ అని ఒక సామెత ఒకటి ఉంటుంది. మరి వీళ్ళు DSC notification కనీసం చదివారా లేదా అన్నది కూడా అది ప్రధానమైనటువంటి సమస్య. ఇప్పుడు మీరు చూడండి, ఏంటి గతంలో CBSE వాళ్ళకి అవకాశాలు ఇచ్చి ఫీజులు కట్టించుకున్నారు, అవునా? ఫీజులు కట్టించుకున్నారు. గతంలో CBSE వాళ్ళకి అవకాశాలు ఇచ్చి ఫీజులు కట్టించుకున్నారు. కానీ ప్రస్తుతము CBSE వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఏం చేశారు పాపం? సో చేసినటువంటి పాపం ఏంటి? ఇది ఒకటే. అలాగే గతంలో ఏజు, సో వయోపరిమితి ఫీజులు కూడా కట్టేశారు. ఇది మరి సో ఇక్కడ ఇది కేసు కాదా, సివిల్ కేసు కాదా? చాలామందికి ఈ విషయం తెలియదండి. సో చీట్ చేశారు, 420 కేసు తెలుసా మీకు? మరి మీరందరూ ఏమి ఇచ్చేస్తున్నారు? టెట్కేమో ఫీజులు కట్టేసుకుని టెట్కేమో కోచింగ్ ఇచ్చేసారు వీళ్ళు. టెట్కి ఫీజులు కట్టేశారు, టెట్ కూడా ఫీజులు కట్టేసిన తర్వాత కోచింగ్ ఇచ్చారు. తీరా చూస్తే అది ఇచ్చినప్పుడు జీవో నంబర్ 21 ఉంది, సో 51 కాకుండా 23 కూడా ఉంది.
ఈ 23 ద్వారాగా ఒక సంవత్సరానికి ఒకసారి టెట్ పెట్టొచ్చు అని మీరు ఎందుకు చెప్పలేదు? అంటే ఇక్కడ మరి కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కూడా మేలుకోవాలి కదా, చదవాలి కదా కనీసం. మేము ఇలా నిజాలు చెబితేనేమో మాకుబడి. నిజమండి, ఈ రత్నం సార్ ఎవరికీ జడిసేది లేదు. ఈ రత్నం సార్ ఎవరిని కూడాను పేరు పెట్టి పలానా కోచింగ్ సెంటరా, పలానా డైరెక్టరా, పలానా ఫ్యాకల్టీనా అని ఎప్పుడు చెప్పలేదు. ఉన్న వాస్తవాలు ఎప్పుడు కూడా ముఖం మీద ముఖమాటం లేకుండా మాట్లాడతాను, అది ఒకటే తెలుసు. మీరు ఇన్ని విషయాలు ఎందుకు చెప్పట్లేదు? కేసులు వేయడానికని వెళ్తేనేమో అక్కడ బెంచ్ మీద కూడా రానివ్వట్లేదు కనీసం. సో ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉంటాయి, ప్రభుత్వానికి లేకుండా ఎందుకు ఉంటాయి? సో వాళ్ళు తొలి సంతకం పెట్టాలి కాబట్టి, ముందుకు వెళ్ళాలి కాబట్టి, సో వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి. అలాగని ప్రభుత్వాన్ని మనం ఇక్కడేమీ తప్పు పట్టట్లేదు. సో ఎప్పుడైనా సరే ప్రభుత్వం ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వెళ్తుంది, ఓకే. సో ప్రభుత్వం వెళ్తుంది, కానీ ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి వయోపరిమితి, ఈ వయోపరిమితి విషయంలో కూడా చాలామంది ఇది కేసు ఆల్రెడీ ఇక్కడ పరీక్ష రాయకుండా ఉన్నారు చూసారా. ఇదేనండి పరీక్ష రాయని వారు కేసులు అంటే ఏంటో చూడండి. సిబిఎస్ఈ వాళ్ళు కానీ పరీక్ష రాయని వాళ్ళు గతంలో అవకాశాలు ఇచ్చి ఇప్పుడు ఎందుకు ఇవ్వాలా? గతంలో మేము ఫీజులు కట్టాము, ఇప్పుడు మా ఫీజుల పరిస్థితి ఏంటి? సో గతంలో ఉన్నటువంటి వీళ్ళందరూ ఒక రకమైనటువంటి వాళ్ళు, ఇదంతా కూడా మీకు తెలుసు, అదేనా? సో ఈ విషయాలు ముందు నుంచి ప్రతిదీ మేము చెప్పుకుంటూ వచ్చామండి, అందరికీ చెప్పాము, చెప్పలేదు అంటలేదు. కానీ పరీక్ష రాయని వాళ్ళందరూ వెళ్తున్నారు. ఇందులో ప్రధానంగా మరొకరు ఎవరు అంటే పరీక్ష రాయని వాళ్ళు ఉన్నారు. ఇక పరీక్ష రాసిన తర్వాత, ఇప్పుడు పరీక్ష రాసిన తర్వాత ఏంటంటే మీరు చూడండి పీజీటీ టీజీటీల్లో అక్కడ మీకు చాలా నోటిఫికేషన్ 62 పేజీలు ఉన్నటువంటి నోటిఫికేషన్లో చాలా క్లియర్గా 27వ పేజీ పాయింట్ 20 అండి. మీరు చూసుకోండి, తప్పేం కాదు కదా, నేను పాయింట్లతో సహా చెప్తున్నా. 27వ పేజీలో పాయింట్ 20లో ఏముండదంటే మీకు టీజీటీ పీజీటీ వాళ్ళకి, ఏమనుంది, ఏ ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఉండదని చెప్పట్లేదు కదా, అది ఉంది. కానీ ప్రశ్నాపత్రం ప్రస్తుతం వీళ్ళకి ప్రశ్నాపత్రం అనేది తెలుగు అంటే ఇంగ్లీషుతో పాటుగానే తెలుగు కూడా రావాలి. అయితే ఉర్దూ అయినా రావాలి, తెలుగు ఇంగ్లీష్ రావాలి, ఉర్దూ రావాలి, అలాగే హిందీ అయితే హిందీ, ఒరియా అయితే ఒరియా, ఈ లాంగ్వేజ్లో. సో బైలింగ్వల్లో ఖచ్చితంగా రావాలి. సో ఉంటుంది. కానీ ఆంగ్లం ఇచ్చేటప్పటికీ చాలామంది అభ్యర్థులు నష్టపోతున్నారు లేదా? చాలామంది. ఇప్పుడు మీరు చూడండి, పరీక్ష రాసినటువంటి వాళ్ళు కనీసం మాకేదో ఈ పోస్ట్ వస్తుందో అది వస్తుంది కదా అని కూర్చున్నారు చాలామంది. ఇప్పుడు ఇక్కడ చాలామంది ఈ అభ్యర్థులకి తీరని అన్యాయం అయిపోతుంది పరీక్ష రాసిన వాళ్ళు. ఇదే కాదండి, రేపు ఎస్జిటి వాళ్ళు ఉన్నారు, అదేనా? సో ఎస్జిటి వాళ్ళు వీళ్ళందరూ రేపు ఇన్ని సెక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఇన్ని సెక్షన్స్ జరుగుతుంటే వాటిల్లో ఈ నార్మలైజేషన్ ఇవాళ ఫిజిక్స్ పేపర్ జరిగింది. ఫిజిక్స్ మీకు కేవలం 10th లెవెలే ఉంది, ఇంటర్మీడియట్ లెవెల్ ఏమీ లేదు, కేవలం 10th లెవెలే ఉంది. సో 10th లెవెల్లో చాలామందికి మంచి స్కోర్లు వస్తున్నాయండి, ఎవరికి రావు అని అంటలేదు, అందరికీ చాలా మంచి ఎక్స్ట్రాడినరీ స్కోర్లు వస్తున్నాయి. సో ఇప్పుడు ఎక్స్ట్రాడినరీ మంచి స్కోర్లు వస్తున్నటువంటి వీళ్ళకి దాదాపుగా 80 మార్కులకండి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా, 80 మార్కులకు 65, 70 మార్కులు వస్తున్నాయి. 65, 70 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు రేపు. సో ఈ నార్మలైజేషన్ ఈ ప్రక్రియ అంతా జరుగుద్ది కదా, నార్మలైజేషన్ ప్రక్రియ అంతా జరుగుద్ది మార్నింగ్ ఆఫ్టర్నూన్. ఈ నార్మలైజేషన్ ప్రక్రియ అంతా జరుగుతున్నప్పుడు జరిగింది ఏంటి ప్రధానంగా, ఈ నార్మలైజేషన్ 65 మార్కులు 70 వస్తున్నాయండి. 70 మార్కులు వచ్చినాయి అనుకో, ఆ వ్యక్తి నార్మలైజేషన్లో ఎన్ని కలుస్తున్నాయి? నార్మలైజేషన్లో మినిమం 11 నుంచి 16 మార్కులు గరిష్టంగా కలుస్తాయి. 11 నుంచి 16 మార్కులు గరిష్టంగా ఎప్పుడైతే ఈ వ్యక్తికి కలుస్తున్నాయో చూడండి, 16 మార్కులు అంటే 80 దాటిపోతున్నాయి. పైగా 80 మార్కులకు పేపర్ పెట్టి 80 దాటిపోతామేంటారు బాబు, అసలు అర్థం కాని పరిస్థితి. రెండు, ఇంకా టెట్ వెయిటేజ్ ఒకటి ఉంది. ఆ వ్యక్తికి మినిమం టెట్ వెయిటేజ్ 14, 16 మార్కులు ఉంటుంది. అంటే 100కి ఎక్కడైనా ఉందా కాంపిటేటివ్ ఫీల్డ్లో? ఏమండి, 100కి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఏంటి? సుప్రీంకోర్టు తీర్పు ఏమనుంది? సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పుల్లో రీసెంట్గా భారతదేశం అంతటికీ కూడా చట్టం ఒకటే ఉంటుంది. రాజ్యాంగంలో ఆర్టికల్ 14 అంటే ఇక్కడ మీకు నీటికి ఒక రకంగా ఆర్టికల్ 14 అని, DSCకి ఒక రకంగా ఉంటుందని ఎక్కడా లేదు, అర్థమైందా? సో అందరికీ ఉంటుంది. ఇప్పుడు ఈ కేసులు చూడండి చాలా తీవ్రతరంగా ఎలా ఉన్నాయి. ప్రభుత్వం ఏంటంటే వాదన, మేము ఖచ్చితంగా DSC పెడతాను, పెట్టాము, ఖచ్చితంగా మేము ఎగ్జామ్ జరిపిస్తానని చెప్పాం, జరిపించాము. తదుపరి కార్యాచరణ అంతా కూడా పోస్టింగ్స్ ఇవ్వాలి. కానీ ఇందులో ఎంతమంది అభ్యర్థులు వెళ్తే మా తప్పేంటి అని ప్రభుత్వం చేతులు ఎత్తేస్తుంది. ఎత్తదు అనటానికి ఏమీ లేదు. ఒకవేళ మీరు అందరూ అనుకోవచ్చు పోస్టింగ్స్ ఇప్పుడు ఇచ్చేసినా అప్పుడు ఇచ్చేసినా కానీ రేపు రోజున ఈ కోర్టుకు సంబంధించి కేసులన్నీ భవిష్యత్తులో ఏ 2-3 సంవత్సరాల తర్వాత, 4 సంవత్సరాల తర్వాత కేసులు కనుక వేస్తే అప్పుడు అభ్యర్థులు మొత్తానికి ఏమవుతుందంటే ఎసరు వచ్చేస్తుంది, తెలుసండి. ఇది కూడా దయచేసి మీరు ఆలోచించండి నేను చెప్పింది. అంటే ఇక్కడ నార్మలైజేషన్ అనేది కూడా ఎంత దారుణమైన పరిస్థితి. నార్మలైజేషన్ ఎప్పుడంటే నెగిటివ్ మార్కింగ్ పెట్టి నార్మలైజేషన్ చేయండి, తప్పేమీ కాదు, అప్పుడు కనబడుతుంది దాని సీను. ఇంకా పోస్ట్ రాని వాళ్ళు ఉన్నారు చూసారా, ఇక్కడ పోస్ట్ రాని మూడు వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు పోస్ట్ ఖచ్చితంగా వస్తుంది అనుకున్నా, కానీ పోస్ట్ ఎందుకు రాలా, అసలు ఏం జరిగింది అని వీళ్ళు చాలామంది గుంపు చింపులాడి వీళ్ళ కేసు వేయడం మొదలెడతారండి. వీళ్ళు ఉంటారు అసలు. ఎందుకంటే 2000 మీరు చూడండి, 14, 2016, 18 వాళ్ళు కానీ వీళ్ళు అసలు అర మార్కు మార్కు వీటిల్లో పోస్ట్ వచ్చేస్తుంది, అందరు సంబరాలు జరుపుకున్నారు. కానీ అనుకోని విధంగా వీళ్ళకి పోస్ట్ ఆగిపోయింది. ఇప్పుడు వీళ్ళకు కూడా 100% టాప్, నేను 150కి 150, 150కి 140, 150కి నేను టెట్లో వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. రేపు పోస్ట్ రాదు. అసలు ఎందుకు రాదు? నేను ఇంతలా చదివి ఇన్ని ఇన్ని చేసా, నాకు పోస్ట్ ఎందుకు ఆగిపోయింది అనేది ప్రధానమైనటువంటి సమస్యతో ప్రధానంగా వీళ్ళకు ఉండిపోద్దండి. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మీరే చూడండి దయచేసి ప్రతి ఒక్కరూ. అంటే ఈ DSCని కూడా ప్రభుత్వము ఇక్కడ అభ్యర్థులు దయచేసి మీరు వాస్తవ విషయాలు అర్థం చేసుకో. కోర్టులో కేసులు అయితే ఖచ్చితంగా ఆల్రెడీ ఇప్పుడు వెళ్ళారు, వెళ్తున్నారు కూడా ఇంకాను.